Hello, good morning, welcome to our channel. ముందుగా మన ఛానల్కు సంబంధించిన ఒక ఫోటో అక్కడ పెడతాను చూడండి. ఈ ఫోటో గురించి మనం లాస్ట్లో మాట్లాడుకుందాం, ఎందుకు ఆ ఫోటో అక్కడ పెడుతున్నానని. వెలిగొండ ప్రాజెక్టు గురించి ఒక మంచి వీడియో చేశానండి, 12 నిమిషాల వీడియో. దాని డీటెయిల్స్ అన్ని కనుక్కొని మనకు 7.9K views వచ్చాయి, అంటే దాదాపుగా 8,000 వ్యూస్, 600 లైక్స్ వచ్చాయి. దాని గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం. ఈరోజు మనం మాట్లాడుకునే వ్యక్తి టీడీపీ సంఘంలో, అంటే భజన బృందం సంఘంలో కొత్త సభ్యుడిగా చేరిన జయప్రకాష్ నారాయణ గారి గురించి మాట్లాడుకుందాము. నిన్న ఒక ఛానల్లో, I think Suman TV అనుకుంటా, ఇంటర్వ్యూ చేశాడు. ఇంకా 2-3 ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నాడు, నేను అన్ని చూడలేదు. అందులో ఒక్క నిమిషము ఆయన ఉద్దేశం ఏందో మీకు చూపిస్తాను. తర్వాత జయప్రకాష్ నారాయణ గారి ప్రతి మాటని మనం డీకోడ్ చేద్దాం, వారు అడిగిన ప్రతి ప్రశ్నకు మనం జవాబు చెప్దాం.
కాబట్టి ఓ పక్కనేమో సంక్షేమము అభివృద్ధి కలపాలి, దీర్ఘకాలిక అభివృద్ధి కావాలి, పెట్టుబడులు కావాలి, ఉపాధి కల్పన కావాలి, సంపద పెరగాలి, ఆదాయాలు పెరగాలి. మరో పక్కన సంక్షేమమే ప్రభుత్వ పరమావధి, ఇంకేం అక్కర్లేదు, తాత్కాలిక ప్రయోజనాలు తప్ప ఇంకేం అక్కర్లేదు. మిగతా ఏమన్నా కూడా వాళ్ళంతా శత్రువులు. ఈ రెంటి మధ్య పోరాటం తేల్చాల్సింది ప్రజలు. ఒక పేద దేశంలో సంక్షేమానికి ఖచ్చితంగా బలం ఉంటుంది, ఓట్లుంటాయి. ఎందుకంటే పేదరికంలో ఉన్నప్పుడు సంక్షేమంలో మరి మన డబ్బు అన్న అవగాహన లేనప్పుడు ఎవరో దానంగా ఇచ్చారని కృతజ్ఞత భావం ఉండొచ్చు. కాబట్టి నేను తెలుగు ప్రజలను కోరేది ఏంటంటే, మీరు ఎవ్వరికీ కృతజ్ఞులుగా ఉండక్కర్లేదు, వాళ్ళు మీ కృతజ్ఞులుగా ఉండాలి. మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చారు పదవుల్లో కూర్చోబెట్టి, వాళ్ళు మీకు అవకాశం ఇవ్వాలా? మీ జీవితం ఇది, మీ పిల్లల జీవితం, మీ పన్నుల డబ్బు, మీ హక్కు ఇది. ఈ డబ్బు ఎట్లా ఖర్చు కావాలి? అప్పు చేసి పప్పు కూడి కావాలన్నా మన ఇంట్లో కుటుంబం ఉంది, ఖచ్చితంగా ఇంట్లో అవసరాలు తీరాలి. కానీ ఈవేళ తిండి కోసం రేపటి భవిష్యత్తుని, పిల్లల భవిష్యత్తుని బలిపెట్టి ఉన్న ఆస్తులు అమ్మం కదా. అప్పులు చేసి వాడు తినంగా, అప్పు చేసి పప్పు కూడా తినం కదా. వాడి కృతజ్ఞత అనేది ఎవరికి ఉండక్కర్లా. నేను నీకు ఇచ్చా, నువ్వు నాకు రుణపడి ఉన్నావు అనేది చాలా చాలా పొరపాటు వాదన, ప్రమాదకరమైన వాదన, అప్రజాస్వామికమైన వాదన. అలాగే సంక్షేమం వద్దన్నది సాధ్యం కాదు. సంక్షేమం అందరినీ కలుపుకుపోవాలి, అందరికీ స్థానం కల్పించాలి. కానీ సంక్షేమ పరిపాలన అనేది చాలా ప్రమాదకరమైనది. మీకు వచ్చిన పన్నుల డబ్బు ఎలాగైనా ఖర్చు పెట్టండి, దానిలో మీరు సంక్షేమానికి ఖర్చు పెట్టండి, జీతభత్యాలకు చేయండి, వడ్డీలు ఎలాగో చెల్లించాలి, అన్నీ చేయండి. కానీ అప్పు చేసిన ప్రతి రూపాయి పెట్టుబడులు ఖర్చు పెట్టండి. ఆర్థికంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే, పెట్టుబడులు లేకుండా ఉంటే, మౌలిక సదుపాయాలు లేకుండా ఉంటే, పారిశ్రామికీకరణ లేకుండా ఉంటే భవిష్యత్తు అంధకారం. ప్రజల ముందు ఉంది వాళ్ళ తీర్పు, ఎలాంటి పరిపాలన కావాలని చెప్పాను. దానిలో నరేంద్ర మోదీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan గారు కానీ, మూడు పార్టీలు కూడా ఒకే లక్ష్యంతో ఉన్నారు. సంపద సృష్టి కావాలన్న విషయంలో ఎవరికి అనుమానం లేదు. కాబట్టి అది కావాలా, తాత్కాలికమైన సంక్షేమం కావాలా? సంక్షేమం వద్దని ఎవరు అంటలా.
ఈయన మాజీ ఐఏఎస్ అధికారి కాబట్టి ఎస్, ఆయనకు నాలెడ్జ్ ఉంటుంది, అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ పైన పట్టు ఉంటుంది. కానీ ఈరోజు ఆ 12 నిమిషాల వీడియోలో జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడింది ఎలా ఉందంటే, కేవలం నేను ఎల్లో మీడియా చూస్తాను, ఎల్లో మీడియా చూసి ఇక్కడికి వచ్చి మాట్లాడతాను అన్న విధంగా వారు మాట్లాడారు. తెలుగుదేశం అండ్ జనసేన వాళ్ళు సంక్షేమం, అభివృద్ధి కావాలి, దీర్ఘకాలిక అభివృద్ధి కావాలని వారు కోరుకుంటున్నారంట. జగన్మోహన్ రెడ్డి గారేమో కేవలం సంక్షేమమే ఉంటే సరిపోద్ది అని చెప్పారంట. మీ ప్రతి ప్రశ్నకు నేను జవాబు చెప్తాను జయప్రకాష్ నారాయణ గారు. కానీ ఎంత అనాలోచితంగా, అసలు మీకు సంపూర్ణ ఇన్ఫర్మేషన్ లేకోకుండా మీరు రోడ్లు బాగలేవు, ఏకవాక్య తీర్మానాలు అనమాట, రోడ్లు బాగలేవు, పోలవరం నిర్మాణం కాలేదు అని చెప్పేసి ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ మాట్లాడడం చాలా విచిత్రంగా, చాలా జుగుప్సాకరంగా ఉంది. ఇప్పుడు పోలవరానికి డబ్బులు ఇచ్చేది ఎవరండి? కేంద్ర నిధులతో పోలవరం నిర్మాణం అవుతుంది. ఇప్పుడు పోలవరం నిర్మాణం ఆగిపోయిందంటే రెండే కారణాలు ఉండాలి. అక్కడ స్ట్రక్చరల్ లోపాలైనా ఉండాలి, లేకపోతే కేంద్రం నిధులు ఇవ్వకుండా ఆపేయడమైనా ఉండాలి. ఈ రెండు రీజన్స్ తప్ప ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కేంద్రం నుంచి డబ్బులు తీసుకొని అసలు ఓకే పోలవరానికి 50,000 కోట్లు మీ అకౌంట్లో వేస్తున్నామని కేంద్రం చెప్తే, రాష్ట్రం తీసుకొని దాన్ని వేరే దానికి ఖర్చు పెడితే కేంద్రం చూస్తూ ఊరుకుంటుందండి? ఈయన ఐఏఎస్ ఆఫీసరు, అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ మీద ఆయనకు పట్టుంది. ఊరుకుంటుందా కేంద్ర ప్రభుత్వం? అక్కడ స్ట్రక్చరల్ ప్రాబ్లం ఉంది, అక్కడ డయాఫ్రమ్ వాల్లో లోపం ఉంది కాబట్టి ముందుకెళ్ళట్లేదు అని చెప్పేసి నెత్తి నోరు బాదుకొని వందల సార్లు చెప్పినా ఈరోజు మాజీ ఐఏఎస్ అధికారి వచ్చేసి పోలవరం పూర్తి కాలేదు అంటాడు. ఇక రెండవది దీర్ఘకాలిక అభివృద్ధి అన్నాడు. ఇప్పుడు అభివృద్ధి గురించే మాట్లాడుకుందాం. నేను అభివృద్ధి గురించి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను. అభివృద్ధి గురించే మనం మాట్లాడదాము. ఏమేమి అభివృద్ధి జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్లో అన్నది చెప్తాము. అండ్ ఆయన ఒక చక్కటి మాట అన్నాడు, ఇవి ప్రజల సొమ్ము, ప్రజలేం అడుక్కోవట్లేదు మీ దగ్గర, నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అని వాళ్ళు ఎవరు అనకూడదన్నారు. మేమందరం కూడా దానికి కట్టుబడి ఉన్నాం. నా వీడియోలో ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన జేబులో నుంచి డబ్బు ఇస్తున్నారని మనం చెప్పట్లేదు. గవర్నెన్స్ అంటే ఏంటి? మంచి పరిపాలన ప్రజలకు ఎలా అందించాలన్నదే చీఫ్ మినిస్టర్ యొక్క జాబ్. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి ఎవ్వరూ కూడా, ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి కూడా జేబులో నుంచి డబ్బు ఇవ్వలేదు. ఈరోజు ఈ జయప్రకాష్ నారాయణ వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం చాలా విచిత్రంగా ఉంది. మన రాజ్యాంగంలో ఎక్కడ పొందుపరచలేదు ముఖ్యమంత్రి తన జేబులో నుంచి 10% ఇవ్వాలి, మిగతా 90% గవర్నమెంట్ అంటే ట్యాక్స్ రూపంలో వచ్చిన డబ్బులు ఇవ్వాలని. సో ఇక్కడ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు కూడా సొంత డబ్బులు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు మాట్లాడారు, నేను కడుతున్న టాయిలెట్లో టాయిలెట్కి వెళ్తున్నారు, నేను వేసిన రోడ్లలో నడుస్తున్నారు, నాకు కాకపోతే ఎవరికి ఓట్లు వేస్తారని. అది ఈయనకు తెలియకపోవడం శోచనీయం. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నా డబ్బు అనట్లేదు, ఎస్ నేను బటన్ నొక్కి నేను ఇస్తున్నా అంటున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ నేను ఏదైతే మీకు ఇవ్వాలనుకున్నానో అది మీకు డీబీటీ ద్వారా డైరెక్ట్గా అందేటట్లు నేను చేస్తున్నానంటే అక్కడ అర్థము ఎక్కడ కూడా లంచాలకు తావు లేదు, మిడిల్ మన్ లేరు, లేకపోతే జన్మభూమి కమిటీలు లేవు, ఎవ్వరూ లేరు. నేను గవర్నెన్స్ ని బాగా చేస్తున్నాను. ఎస్, గుండెల మీద చేసుకుని మేము గర్వంగా చెప్పగలము, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నెన్స్ బాగా చేస్తున్నారు కాబట్టే ఒక్క రూపాయి కూడా వ్యర్థం కావట్లేదు. 2,70,000 కోట్లు డీబీటీ ద్వారా డైరెక్ట్ గా ఎవరికైతే అందాల్లో వారికి అందుతుంది. ఇంకా సంక్షేమమే పరిపాలన అంటున్నాడు కదా, మా కుటుంబంలో ఎవ్వరికి రాదు, మా బంధువులలో ఎవ్వరికి ఒక్క పథకం కూడా రాదు. అర్హులైన వారికే ఇస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అర్హులైన వారికే ఇస్తున్నారు. ఒకవేళ అర్హత ప్రమాణాలు లేకపోతే, అంటే కొంచెం బాగా డబ్బున్నోళ్ళు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళవి కూడా సంక్షేమం పథకాల నుంచి పేర్లను తీసేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరిని అడిగినా చెప్తారు, చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. ఈయన ఐఏఎస్ చదివిన జయప్రకాష్ నారాయణ గారికి తెలియకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు వచ్చిన వాటిని ఇన్వెస్ట్మెంట్స్కి యూజ్ చేయాలన్నారు, పోర్ట్లు కడుతున్నారు, ఫిషింగ్ హార్బర్లు కడుతున్నారు, నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ చేస్తున్నారు. అవన్నీ కూడా ప్రజలు పన్ను రూపంలో ఇచ్చిన డబ్బులతోనే జగన్మోహన్ రెడ్డి గారు కడుతున్నారు. ఇక ఇవన్నీ ఒక ఎత్తు. ఈయన ఏమన్నాడు, ఇంకొక మాట కూడా అన్నాడు, ఇన్వెస్టర్స్ రావడానికి ఆంధ్రప్రదేశ్కు భయపడుతున్నారంట. లాస్ట్ ఇయర్ మార్చ్లో ఇదే టైంలో 13 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చారు. ఇప్పుడు మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి అనువైన ప్రదేశం కాకపోతే, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ రాకపోతే దేశంలో ఉన్న దిగ్గజ పారిశ్రామికవేత్తలంతా ఎందుకు వస్తారు? నరేంద్ర మోడీ గారు పంపించారా? వెళ్ళు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సాయం చేయని పంపించారా? అసలు ఎన్ని ఇండస్ట్రీ స్టార్ట్ అవుతున్నాయో ఈ మనిషి జయప్రకాష్ నారాయణ గారికి తెలిస్తే, తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. మీకు ఒక్కొక్కటిగా ఆధారాలతో సహా నేను చూపిస్తాను చూడండి. న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన వార్తనే చదువుతాను. లాస్ట్ ఇయర్ జులైలో యూనియన్ మినిస్టర్ గారు పార్లమెంటు సాక్షిగా చెప్పింది ఏంటంటే, the union minister snubbed the TDP leader and said that no such reduction in FDI has been observed. There has been a temporary dip in FDI inflow in the financial year 2021, which may have been due to the pandemic. Som Prakash గారు, కేంద్ర మంత్రి సోమ్ ప్రకాష్ గారు చెప్పిన మాటల్లో ఏంటంటే, the total FDI equity inflow that came to Andhra Pradesh in 2019-2020 was USD 200.97 million. 200 million American డాలర్ల పెట్టుబడులు 2019-20లో వచ్చాయి. 2020-21లో 85.85 మిలియన్ డాలర్లు మాత్రమే వచ్చాయి, ఎందుకంటే కోవిడ్ వల్ల. మళ్ళీ అది పుంజుకొని 2021-22లో 224.96 మిలియన్ల ఎఫ్డిఐలు, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. 2022-23లో ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే అత్యధికంగా 284.22 మిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్ మన ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. పారిశ్రామికవేత్తలు రావట్లేదు, పారిపోతున్నారని జయప్రకాష్ నారాయణ గారు అనడం ఎంతవరకు సమంజసం? ఇవన్నీ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. కేంద్ర మంత్రి సోంప్రకాష్ గారు పార్లమెంట్ సాక్షిగా చెప్పిన గణాంకాలు ఇవి. మనము ఏదో మసిబూసి మారేడుకాయ చేయడము, మనం ఏదో రాయడము కాదు. ఇక నెక్స్ట్ ఇండస్ట్రియల్ గ్రోత్ రేట్ గురించి ఈయన మాట్లాడుతున్నారు కదా, ఇన్వెస్ట్మెంట్స్ రావట్లేదని, అక్కడ పెడుతున్నాను చూడండి. Andhra Pradesh industrial growth rate rose significantly to 12.8% by 2021-22, a substantial increase from 3.2% in 2018-19, elevating the state's position from 22nd to 3rd in India's industrial ranking. Chandrababu Naidu హయాంలో 22వ స్థానంలో ఉన్న రాష్ట్రం ఇండస్ట్రియల్ గ్రోత్ రేట్లో ఇప్పుడు 3వ స్థానానికి ఎగబాకింది. అండ్ 1,05,000 కోట్ల పెట్టుబడులు వచ్చాయి గత 4.5 సంవత్సరాల్లో. చంద్రబాబు నాయుడు 5 ఏళ్ల పరిపాలనలో కేవలం 32,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. అండ్ ఎన్ని ఎంఎస్ఎంఈస్ అంటే దాదాపుగా 3.95 lakhs, 3,95,000 MSMEs వచ్చినాయి. అంటే micro small medium enterprises and mega industries ఎవరెవరు పెట్టారో కూడా నేను చెప్తాను. దానికంటే ముందు జిఎస్డిపి గ్రోత్ రేట్, జిఎస్డిపి గ్రోత్ రేట్లో 2018-2019లో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రాష్ట్రం 22వ స్థానంలో ఉంటే 2021-22 సంవత్సరంలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉంది. And last 3 years ease of doing బిజినెస్లో మన రాష్ట్రము గత 3 ఏళ్లుగా నెంబర్ 1 దేశంలోనే. వెళ్ళి గణాంకాలు చూస్తే జయప్రకాష్ నారాయణ గారికి తెలుస్తాయి గణాంకాలు చూస్తే. అండ్ పర్ కాపిటా ఇన్కమ్, తలసరి ఆదాయం, చంద్రబాబు నాయుడు గారి హయాంలో తలసరి ఆదాయంలో మన రాష్ట్రం దేశంలో 17వ స్థానం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన దేశంలో తలసరి ఆదాయం 9వ స్థానంలో ఉంది. మనకు రాజధాని లేదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఎవరు ఇన్వెస్టర్లు రావట్లేదు, పారిపోతున్నారు అన్నారు కదా జయప్రకాష్ నారాయణ గారు. అంబానీ గారు అంటే ముఖేష్ అంబానీ గారు గత సంవత్సరం మార్చిలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో వారు ఏం మాట్లాడారు, ndtv.com నుంచి నేను తీశాను చూడండి. Mr Ambani, the owner of Reliance Industries, spoke about creating the largest digital footprint network in Andhra Pradesh by investing over ₹40,000 crore. మన ఆంధ్రప్రదేశ్లో 40,000 కోట్ల పెట్టుబడులు ముఖేష్ అంబానీ గారు పెడతాను అని చెప్పేసి ప్రకటించారు. సో అంబానీ గారు వారు స్వయంగా వారు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కాదు, ndtv.comలో నేను చూశాను. అండ్ the hindu.com వాళ్ళు చెప్పిన దాని ప్రకారము ఆ ఆర్టికల్ కూడా అక్కడ పెడతాను చూడండి. Phenomenal growth seen in industries infrastructure in Andhra Pradesh. In the past 55 months, over 311 major industries were set up in the state, creating over 1.3 lakh job opportunities according to the INPR officials. ఆ ఇన్వెస్ట్మెంట్స్ చేసిన వాళ్ళ పేర్లు కూడా నేను పెడుతున్నాను చూడండి. Andhra Pradesh attracted major investments from large mega industries such as JSW Steel, Ramco Cement, Century Panels, ATC Tyres, Aditya Birla Garments, Dixon Technologies, Greenlam South, Laurus Labs, Infosys Development Center, etc. These investments, along with those of MSMEs, are expected to create employment opportunities for 33.63 lakh people. 33 లక్షల మందికి భవిష్యత్తులో ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నవి వారికి ఉపాధి కల్పిస్తాయి. సో ఇవన్నీ కూడా ఆన్ పేపర్. ఇప్పుడు ఒక ఇండస్ట్రీ దానికి శాంక్షన్ తీసుకొని తర్వాత ఎన్వైర్మెంటల్ క్లియరెన్స్లు అవి ఇవి పేపర్ వర్క్ అన్ని తీసుకోవడానికి ఎంఓయూ సైన్ చేసినాక 6 నెలల నుంచి సంవత్సరం పడుతుంది. ఆగమేఘాల మీద సీమెన్సోడు ఎంఓయూ చేసుకున్న వారానికే చంద్రబాబు నాయుడు డబ్బులు రిలీజ్ చేసినట్టు ఎవరు చేయలేరు. It takes time. Even Pepper Motion వాళ్ళు 4,650 కోట్లతో చిత్తూరులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఎలక్ట్రిక్ వాహన తయారీ సంస్థ. ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా అన్నీ అయిపోయింది, ఆన్ పేపర్ అయిపోయింది. వాళ్ళు సైట్ కూడా చూశారు, అక్కడ వర్క్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో ఇక్కడ జయప్రకాష్ నారాయణ గారు, నేను ఇప్పుడు చెప్పేటి కూడా మీకు డీటెయిల్గా చెప్పట్లేదు, చూచాయిగా చెప్తున్నాను. అది ఎందుకు అన్నది కూడా ఇప్పుడు నేను చెప్తాను మీకు. సో ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్ కాదా? ఇన్వెస్టర్స్ రావట్లేదా? చంద్రబాబు నాయుడు హయాంలో 32,000 కోట్ల పెట్టుబడులు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 1,00,000 కోట్ల పెట్టుబడులు. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు చెప్పినట్లే ఒక పక్క ఏంటి, సంక్షేమము అభివృద్ధితో వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు అనుకుందామండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న పథకాలన్నీ ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, దాదాపు 70,000 కోట్ల డబ్బులు ఎక్కువ కావాలి. అంటే ఏంటి, ఏది సంక్షేమ పథకాలకే. ఇప్పుడు అమ్మకు వందనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా, గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ చెప్పారు కదా. ప్రస్తుతం ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మా ప్రభుత్వం ఈ 8 అవసరాలు అంటే కంపల్సరీగా ఇవ్వాల్సిన ఈ సంక్షేమ పథకాలు 8 అంటే చాలా ఉన్నాయి, కానీ ఇవి ఏ గవర్నమెంట్ అయినా కొనసాగించాలని ఉదాహరణగా చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు వీటికి మా ప్రభుత్వం సంవత్సరానికి పెడుతున్న ఖర్చు 55,000 కోట్లయితే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీతో ఇవే పథకాలకి కొనసాగింపుగా వారు పెట్టాల్సిన ఖర్చు ఏంటంటే అదనంగా 70,000, సో 1,30,000 కోట్లు ఈ సంక్షేమ పథకాలకే పెట్టాలి. సో మొదటి సంవత్సరమే వాళ్ళు ఏమంటున్నారు, తెలుగుదేశం వాళ్ళు అభివృద్ధి చేసి సంక్షేమానికి ఖర్చు చేస్తామంటున్నారు. మొదటి సంవత్సరమే 70,000 కోట్ల అభివృద్ధి ఏ విధంగా చేస్తాడు చంద్రబాబు నాయుడు చెప్పండి? మిమ్మల్ని అడుగుతున్నా, ఆడియన్స్ని అడుగుతున్నాను. మొదటి సంవత్సరం ఒకవేళ వచ్చారనుకుని చెప్తున్నాను ఎగ్జాంపుల్కి, మొదటి సంవత్సరమే 70,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడి నుంచి తెస్తాడు? జయప్రకాష్ నారాయణ గారే చెప్పాలి కదా. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు ఈరోజు భజన బృందంలో చేరి కొత్తగా మాట్లాడుతున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు మొదటి సంవత్సరమే, అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయింది అనుకోండి ఉదాహరణకి జూన్లో, ఈ జూన్ నుంచి నెక్స్ట్ జూన్ లోపల 1,30,000 కోట్లు ఈ 8 పథకాలకి అన్నిటి గురించి కావాలి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారు? పోనీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే డబడబడబడబడబడబ కొత్త ఇండస్ట్రీస్ అన్ని వచ్చి పడిపోయాయి అనుకోండి. ఈ శాంక్షన్లు, క్లియరెన్స్లు, అవి ఇవి సైట్లు చూడడం ఇవన్నీ చూసి అవి మొదలు పెట్టాలంటేనే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది కదా మొదలు పెట్టడానికి, ఫినిష్ అవ్వడానికి కాదు.
మరి ఎప్పుడు మొదలు పెడతారు? ఎప్పుడు ఫినిష్ అవుతాయి? ఎప్పుడు అభివృద్ధి జరుగుతుంది? ఒకసారి మీరు కూడా చెప్పాలి కదా జయప్రకాష్ నారాయణ గారు. కోవిడ్ వచ్చి 2 ఏళ్ళు మన దేశమే కాదు ప్రపంచం అంతా అతలాకుతలమైంది. ఇక్కడ యూకేలో కూడా పరిస్థితి మాకు ఎంత దారుణంగా ఉందంటే 1.28, 1.32% మార్టిగేజ్ ఇంట్రెస్ట్ రేట్స్ ఉన్నాయి. ఎవరినైనా అడగండి, తెలుగుదేశం వాళ్ళని కూడా అడగండి. నేను చెప్పేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కాదు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు యూకేలో ఉంటే వాళ్ళను కూడా అడగండి. 1.28, 1.38, 1.5% ఉన్న మార్టిగేజ్ ఇంట్రెస్ట్ రేట్లు ఇప్పుడు మినిమం 5.5% అయింది. ఏది? ఒకటి కోవిడ్, రెండు ఈ గ్యాస్ అండ్ ఎలక్ట్రిసిటీ ప్రైజులు పెరగడం, యుక్రెయిన్ వారు, ఇవన్నిటి వల్ల మార్టిగేజ్లు పెరిగి అఫీషియల్గా అభివృద్ధి చెందిన దేశమైన యూకే అఫీషియల్గా గత డిసెంబర్లో రిసెషన్లోకి వెళ్ళింది. యూకే ఎంతో అభివృద్ధి చెందిన దేశం కదా, రిసెషన్లోకి వెళ్ళింది. మరి వాటి గురించి కూడా నువ్వు మాట్లాడాలి కదా. ఒక మాజీ ఐఏఎస్ అధికారిగా ఉండి అడ్మినిస్ట్రేటివ్ సిస్టంలో ఎక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయో మీరు మాట్లాడాలి కదా జయప్రకాష్ నారాయణ గారు. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళని అడగండి, యూకేలో ఉన్న వాళ్ళని, మార్టిగేజ్ రేట్లు పెరగలేదా? ఇంట్రెస్ట్ రేట్లు పెరగడం లేదా? లేకపోతే గ్యాస్ ఎలక్ట్రిసిటీ రేట్లు పెరగడం లేదా యూకేలో? ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే పెరిగి మిగతా ప్రపంచం అంతా ఎక్కడ పెరగకుండా తగ్గుముఖం పడుతున్నాయా? మెజర్స్ తీసుకుంటున్నారు. అండ్ కోవిడ్ వల్ల ఎంత నష్టం జరిగిందో మనకు తెలుసు. అండ్ డబ్బులు ఇస్తే సోమరులు అవుతారు అని జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడడం హాస్యాస్పదం. ఇక్కడ సంక్షేమం సంక్షేమం అని ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం చేసి ఓకే బా ప్రజల అకౌంట్లో డబ్బులు ఇస్తాను, నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్ చేయను, ప్రజల అకౌంట్లో డబ్బులు ఇస్తాను, పిల్లలకు బట్టలు ఇవ్వను, లేకపోతే మంచి పోషక ఆహారం ఇవ్వను, లేదబ్బా అకౌంట్లో మాత్రమే డబ్బులు వేస్తాను, ఉద్దానం కిడ్నీ సమస్యలు నేను అసలు తీర్చను, అకౌంట్లో మాత్రమే డబ్బులు వేస్తాను, హార్బర్లు ఫిషింగ్ హార్బర్లు పోర్ట్లు కట్టను, అకౌంట్లో మాత్రమే డబ్బులు వేస్తాను, 17 మెడికల్ కాలేజీలు నేను కట్టను, అకౌంట్లో మాత్రమే డబ్బులు వేస్తాను. ఇప్పుడు పెప్పర్ మోషన్ కానీ లేకపోతే ఇప్పుడు చెప్పిన JSW steel, Ramco cement, Century panels, ATC tyres, Aditya Birla garments, Dixon, ఇటువంటి వాళ్ళతో నేను అసలు మాట్లాడను, డబ్బులు మాత్రమే వేస్తాను, అప్పు తీసుకొచ్చి డబ్బులు మాత్రమే వేస్తాను, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందో నేను పట్టించుకోను అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారా? ఒక్కసారి ఆలోచన చేయాలి కదా జయప్రకాష్ నారాయణ గారు. మీరు మాట్లాడొచ్చు, ఎవరైనా మాట్లాడొచ్చు, కానీ ఒక పచ్చ మీడియా లాగా మాట్లాడడం అత్యంత దురదృష్టకరం. ఇక నేను ఇంకొక విషయం కూడా చెప్తాను చూడండి. నేను మా ఊరు నుంచి నెల్లూరు వెళ్తూ దారిలో నేను కూడా ఒక వీడియో తీశాను, ఆ వీడియో కూడా పెడతాను. సెంచరీ ప్లైబోర్డ్స్ వాళ్ళు 1000 కోట్లతో ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100 ఎకరాల సైట్లో బద్వేల్ దగ్గర గత డిసెంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఓపెన్ కూడా చేశారు. ఆ ఫోటో కూడా పెడుతున్నాను చూడండి. అలాగే జయప్రకాష్ నారాయణ గారు ఒక మాట అన్నారు, మనది పేద దేశం, మనది పేద దేశం అని అంటున్నాడు. పేద దేశంలో సంక్షేమం ఇస్తే సంక్షేమం ఇచ్చిన వాళ్ళకే ఓట్లు వేస్తారు అది ఇది అంటున్నారు. మనకు స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. జయప్రకాష్ నారాయణ గారు ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చినాయి, రోడ్లు డెవలప్ చేస్తున్నారు కేంద్రం కానీ రాష్ట్రం కానీ, ఎన్నో ఇండస్ట్రీస్, ఎన్నో పెట్టుబడులు, ఎన్నో ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్. ఓకే, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే మీరు అన్నట్లు ఈరోజు మీకు చంద్రబాబు నాయుడు ఇష్టం కదా, లక్షల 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 కోట్ల పెట్టుబడులు వచ్చాయని అనుకుందాం. 14 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మిగతా టైంలో వేరే వాళ్ళు ఉన్నారు కదా. ఎందుకు ఇంకా భారతదేశం పేద దేశంగానే ఉంది? ఎందుకు మీరే అంటున్నారు మనది పేద దేశం, మనది పేద దేశం అని? ఎందుకంటే పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతున్నాడు కాబట్టే పేదవాడి కోసం మా ప్రభుత్వం పాటుపడుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి పెత్తందారుడికి మధ్య పోరాటం అని చెప్తున్నారు. That is the main reason. Jayaprakash Narayana గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే దాంట్లో అర్థం పరమార్థం తెలుసుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్లు పేదవాడికి పెత్తందాడికి పోరాటం అంటున్నారు. అది చాలా తప్పు, ప్రజాస్వామ్య వ్యవస్థలో అది చాలా దారుణము, ఘోరం అంటున్నారు. ఇప్పుడు నేను కొన్ని సూటి ప్రశ్నలు అడుగుతాను. జయబేరి వాళ్ళకు ఆస్తులు ఉన్నాయి హైటెక్ సిటీ చుట్టూ, కానీ ఇక్కడ చూసే వ్యూవర్స్ లేవు. ఎందుకు లేవు? ఇప్పుడు రాఘవేంద్రరావు జూబ్లీ హిల్స్లోనో బంజారా హిల్స్లోనో గవర్నమెంట్ నుంచి అప్పనంగా భూమి తీసుకొని మల్టీప్లెక్స్ కట్టాడు. నాకు లేవు, చూసే వ్యూవర్స్కి లేవు. ఎందుకు లేవు? రామోజీరావుకి 1000 ఎకరాలు అప్పనంగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, అక్కడ ఫిలిం సిటీ కట్టాడు. నా దగ్గర ఆ డబ్బు లేదు, ఆ భూమి లేదు. చూసే వ్యూవర్స్ దగ్గర కూడా ఆ డబ్బులు భూములు లేవు. ఎందుకు లేవు? రాజధానిలో పయ్యావుల కేశవ్కి భూమి ఉంది, కొన్నాడు. నేను కొనలేకపోయా, లేకపోతే ఈ వీడియో చూసే ఆడియన్స్ కొనలేకపోయారు. ఎందుకు? నారాయణకు 2800 ఎకరాలు ఎంతో ఉందంట రాజధాని ప్రాంతంలో, అమరావతి ప్రాంతంలో. మాకు లేవు, పేదవాడికి లేవు. ఎందుకు లేవు? చంద్రబాబు నాయుడు హయాంలో కొందరు మాత్రమే బాగుపడ్డారు. సైకిల్ దొక్కుకుంటూ కిరసనాలు అమ్ముకుండే రాధాకృష్ణ పత్రికాధిపతి అయ్యాడు. లేకపోతే బీవీ నాయుడు న్యూజినాయిల్ ఆయిల్ అమ్ముతాని నెత్తిన శటకోపం పెట్టిన BR Naidu, BN Naidu TV5 పెట్టుకున్నాడు. వీళ్ళందరికీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? వాళ్ళు పెత్తందారులు. ఇప్పుడు సినిమా అశ్విని దత్తు లేకపోతే సినిమాలకు సంబంధించిన ఇంకొకరి దగ్గర డబ్బులు ఎందుకున్నాయి? వాళ్ళకి రాజధాని ప్రాంతంలో భూములు ఎట్లొచ్చాయి? పేదవాడికి ఎందుకు భూములు రాలేదు? ఒక రిక్షా దొక్కేవాడు, ఒక ఆటో డ్రైవరు రాజధానిలోకి వెళ్ళి ఒక సెంటు భూమి కొనగలడా? జయప్రకాష్ నారాయణ గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నాను. మీరన్నట్లు దేశం పేద దేశం అనుకుందాం. ఎందుకు పేదవాడు పేదవాడుగానే మగ్గిపోతున్నాడు? అలా మగ్గిపోయేలాగా చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు, కుహనా మేధావులు. మీకు తెలీదా? పోనీ మీరే ససవరి, మీకే అన్ని తెలుసు, మీరే గొప్పవాళ్ళనుకుంటే మీరు పార్టీ పెట్టి ఎందుకు మొత్తం షట్టర్ క్లోజ్ చేసినారు? ఇప్పుడు మీ స్థాయి వ్యక్తి కూడా కాదు, నాకు తెలిసి ఆయన ఐఏఎస్ కూడా కాదు, మన అరవింద్ కేజ్రీవాల్ గారు ఎలా 2 రాష్ట్రాల్లో ఆప్ని అధికారంలోకి తీసుకొచ్చారు? మీరెందుకు తీసుకురాలేకపోయారు? ఒకసారి మీకు ఎమ్మెల్యే పదవిని ఇచ్చారు కదా కూకట్పల్లిలో, ఏం చేశారు? ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చారు కూకట్పల్లిలో మీరు? ఎన్ని ఎంఎస్ఎంఈలు తీసుకొచ్చారు కూకట్పల్లిలో మీరు? ఎన్ని సమస్యలు పరిష్కరించారు కూకట్పల్లిలో మీరు? తర్వాత ఎట్లా ఓడిపోయారు మీరు? మీరు మంచిగా చేశారా? మీరు సమాధానం చెప్పాలి కదా. మాటకు ముందు ఒకసారి, మాట తర్వాత ఒకసారి పేద దేశం పేద దేశం అంటే నువ్వు సింపతి పొందాలని చూసుకున్నావా? జయప్రకాష్ నారాయణ గారు మిమ్మల్ని అడుగుతున్నా, మీకు సింపతి కావాలనా? ఇప్పుడు ఐపీఎల్ ఉంది, బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఐపీఎల్ వల్ల లేకపోతే క్రికెట్ వల్ల బీసీసీఐ అన్నది one of the richest sporting organisation in the world. అన్ని లక్షల కోట్లు బీసీసీఐకి ఎక్కడి నుంచి వచ్చింది?
మనది పేద దేశం అయితే ఎక్కడి నుంచి వచ్చింది? ఆ క్రీడల పైన ఉన్న ఇంట్రెస్ట్ ప్రతి సామాన్యుడు కూడా క్రికెట్ చూస్తున్నాడు కాబట్టే ఆ ఆర్గనైజేషన్ దగ్గర అంత డబ్బులు ఉన్నాయి, వరల్డ్ ఫేమస్ అయింది. అది ప్రజల నుంచి వచ్చిన ఇంట్రెస్ట్. అందరూ ఒకేలాగా క్రికెట్ చూస్తారు కాబట్టి. అంతే తప్ప ఎవడో వచ్చి ఫారిన్ నుంచి ఒకడు వచ్చేసి ఒక ఫ్రాంచైజీ కొంటే ఆ ఫ్రాంచైజీ ఏం డెవలప్ కాదు. చూసేవాడు వాడికి ఇంట్రెస్ట్ ఉంటే వాడు చూస్తున్నాడు కాబట్టి ఐపీఎల్ హిట్ అయింది, లేకపోతే బీసీసీఐకి డబ్బులు వస్తున్నాయి. ఇది కూడా సింపుల్ అంతే. ప్రజలందరూ వారికి ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళు పనులు చేసుకుంటే దేశం అన్నది అభివృద్ధి చెందుతుంది. ఒక ఫారిన్ నుంచి ఒక కంపెనీ రావడం వలనో లేకపోతే ఒక ఇన్వెస్టర్ రావడం వలనో అభివృద్ధి జరగదు. ప్రతి ఒక్కడు అభివృద్ధి అయితే, ప్రతి ఒక్కడికి సమానంగా అవకాశాలు ఉంటే, ప్రతి ఒక్కడు సమానంగా డెవలప్ అయ్యే ఛాన్స్ మనం ఇస్తే ఒక ఎకానమీ అన్నది డెవలప్ అవుతుంది, సమాజం అన్నది డెవలప్ అవుతుంది. అదే అభివృద్ధి చెందిన దేశం. అభివృద్ధి చెందిన దేశం అంటే ఏంటి? ఎవడు ఇన్వెస్ట్మెంట్ తెస్తున్నాడు, ఎవడు ఎక్కడి నుంచి డబ్బులు తెస్తున్నాడు దాని గురించి పట్టించుకోరు. జీవన ప్రమాణాలు అన్నవి అందరికీ సమానంగా మనం ఇవ్వగలుగుతున్నామా అన్నది గవర్నమెంట్ చూస్తుంది. ఇప్పుడు యూకేలో కూడా నేను మళ్ళీ చెప్తానండి, యూకేలో ఇప్పుడు ఎవరైనా అడిగి మన ఇండియా వాళ్ళకే 90% వాళ్ళకి తెలియదు జాగ్వరు, ల్యాండ్ రోవరు లేకపోతే రేంజ్ రోవర్ కార్ల కంపెనీ కొనింది టాటా వాళ్ళు 2008లోని చాలా మందికి తెలియదు. ఎంతమంది ఎగిరి గంతేసారు 2008లో టాటా వాళ్ళు ఇక్కడ జాగ్వర్ కార్ కంపెనీ కొంటే? లేకపోతే బ్రిటిష్ వాళ్ళంతా అమ్మయ్యా మా దేశం బతికింది, రేంజ్ రోవర్ కార్లను జాగ్వర్ కార్లను బతికించారు టాటా వాళ్ళు అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు ఎవరు సంకలు గుద్దుకోలే, గవర్నమెంట్కు సంబంధించిన ప్రధానమంత్రులు ఎవరు సంకలు గుద్దుకోలే, లేకపోతే ప్రజలందరూ రోడ్డు పైకి వచ్చి నాట్యాలు వేయలే, లేకపోతే ఎగిరి గంతేలే. ప్రజలందరూ ఇక్కడ ఈ కంట్రీలో నేను చెప్తున్నాను కదండి, దేని గురించి ఆలోచిస్తారంటే నా కరెంట్ బిల్లు పెరిగిందా, నా గ్యాస్ బిల్లు పెరిగిందా, లేకపోతే నా కౌన్సిల్ వాళ్ళు సరిగా పనిచేస్తున్నారా లేదా, కౌన్సిల్ ట్యాక్స్లు పెరిగినాయా, మా చెత్త తీసుకెళ్తున్నారా, లేకపోతే ఇవి ఆలోచిస్తారు. అవి గవర్నెన్స్కు సంబంధించినవి. కాబట్టి అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేస్తుంటే అది ఈ జయప్రకాష్ నారాయణకు నచ్చట్లేదంటబ్బా. ఒక మురళీమోహను, ఒక రామోజీరావు, ఒక అశ్విని దత్తు, ఒక రాధాకృష్ణ, ఒక పయ్యావుల కేశవు, లేకపోతే ఒక బిఆర్ నాయుడు, వీళ్ళు మాత్రం డెవలప్ అయితే జయప్రకాష్ నారాయణకు చాలంట. ఏప్రిల్ 1 నుంచి మనం ఒక్కొక్క ఇండస్ట్రీ వచ్చిన వాటిని విత్ ప్రూఫ్స్, లొకేషన్స్, సైట్లు వాటన్నిటిని కూడా మనం వీడియోస్ చేద్దాము. ఇక్కడ చాలా మంది అడుగుతుంటారు, మీరు అన్న డెవలప్మెంట్ గురించి వీడియోస్ చేయండి అన్న అని చెప్పేసి. నేను ఫస్ట్లోనే మీకు ఒక ఫోటో చూపించాను కదా, ఆ ఫోటో మళ్ళీ పెడుతున్నాను చూడండి. 2 వారాల క్రితము నేను వెలుగొండ గురించి మొత్తం స్టడీ చేసి ఒక వీడియో చేస్తే మనకు వచ్చిన వ్యూస్ 7.9K views. అదే రాజకీయాల్లో డబ్బుంటే ఏదైనా సాధ్యమే అంటే పార్టీ మారిన జయరామ్ గారి గురించి వీడియో చేస్తే 42,000 వ్యూస్, దిగజారిన విగ్గురాజు అంటే 34,000 వ్యూస్, గలీజ్ ఎల్ముండల అంటే 30,000 వ్యూస్, సజ్జల భార్గవ్ గారితో కలిసి విగ్గురాజుపై భయంకరమైన కుట్ర చేశానని నేను విగ్గురాజు గురించి ఇంకొక వీడియో పెడితే 33,000 వ్యూస్. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక ఫ్రెండ్తో కూడా నేను మాట్లాడి ఇక్కడ యూట్యూబ్లో ఉన్న సమస్య గురించి నేను చెప్పాను. అంటే ఇప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి వరుసగా వీడియోలు పెట్టారనుకోండి, ఇప్పుడు we have to spend lot of time, I don't mind spending lot of time and giving all the details. కానీ అది ఎక్కడ వరకు వెళ్తుందంటే ఇప్పుడు 4-5 వీడియోలు ఇట్లా 5,000 వ్యూస్, 4,000 వ్యూస్, 3,000 వ్యూస్ వచ్చాయనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. యూట్యూబ్ వాళ్ళు ఏంటంటే రికమెండేషన్స్ అని ఉంటాయి, టప్పున పడిపోద్ది. ఎందుకంటే ఇంట్రెస్ట్ చూపిరు జనాలు, ఎవరినైనా తిడితేనో లేకపోతే ఏంటంటే దానికి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. అది ఎందుకు అన్నది సమాధానం నా దగ్గర లేదు. కానీ ఏదైనా ఒక ప్రాజెక్ట్ గురించో లేకపోతే ఒక డెవలప్మెంటల్ యాక్టివిటీ గురించో ఒక ఉద్యానం గురించో లేకపోతే పెప్పర్ మోషన్ ఇండస్ట్రీ గురించో వాటి గురించి మనం పెట్టినప్పుడు వ్యూస్ అన్నవి 3,000 4,000 వస్తాయి. ఒకటి మనం చేసేటప్పుడు ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో మనం చేస్తాం, 10 మంది చూసినా నేను చేస్తాను. కానీ ప్రాబ్లం ఏమవుతుందంటే ఇట్లా 5-6 వీడియోలు తక్కువ వ్యూస్ వస్తే యూట్యూబ్ వాడు రికమెండ్ చేయడు. ఒక్కసారి ఛానల్ అది పడిపోయింది అనుకోండి, 3-4 నెలలు లేవు, ఛానల్ లేవదు. అది చాలామంది కంటెంట్ క్రియేటర్స్కి ఆ ప్రాబ్లం తెలుసు. నాకు కూడా ఇది చేసి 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 నాకు అలవాటైంది. సో మనం వీలున్నప్పుడల్లా తమ్నేల్స్లో ఏదైనా విగ్గురాజనో ఎల్ముండలని పెట్టినా కానీ లోపల జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మనం చెబుతూనే ఉన్నాం. ఇంతకుముందు వర్మ గారితో పోలవరం గురించి చేసాం, ఎన్ని ఎన్ని వీడియోలు చేసాం, ఉద్దానం గురించి చేసాం, లేకపోతే వెలుగొండ గురించి చేసాం, ఇంకో డెవలప్మెంట్ గురించి చేసాం, నాడు నేడు కింద చేసాము, లేకపోతే పెప్పర్ మోషన్ గురించి మెన్షన్ చేసాం. చాలా వాటి గురించి మనం మెన్షన్ చేస్తూనే ఉన్నాం వీలు చిక్కినప్పుడల్లా. కానీ ఇదిగో ఇది డెవలప్మెంట్ జరిగింది, ఈ ఊర్లో ఇది జరిగిందంటే ఒక 500 వ్యూస్ 1000 వ్యూస్ వచ్చాయనుకోండి, అట్లా ఒక 4 వీడియోస్ పెట్టాను అనుకోండి, ఛానల్ రికమెండేషన్లోకి వెళ్ళదు. వెళ్ళకపోతే అది ఇంకా నెక్స్ట్ 3-4 నెలలు ఆ ప్రభావం ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఫస్ట్లో చూపించాను. మీరు 10 మందికి షేర్ చేయండి, చూసిన వాళ్ళే 10 సార్లు చూడండి. నేను డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ చేస్తాను. నేను ఒక యూట్యూబ్లో మాత్రమే కాదు, ట్విట్టర్లో మన గవర్నమెంట్ చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఓపెనింగ్స్ అన్నీ కూడా నేను ట్విట్టర్లో కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ట్విట్టర్లో ఏంటంటే ఆ రికమెండేషన్స్ ఆ బాధ ఉండదు. మీరు వెళ్ళి నా ట్విట్టర్ అకౌంట్ చూసినా కానీ వీలైనంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి నేను అక్కడ పోస్ట్ చేస్తూనే ఉంటాను, లేకపోతే ఫేస్బుక్లో పెడుతూనే ఉంటాను. ఇప్పుడు కొత్తగా ఇన్స్టాగ్రామ్లో కూడా వచ్చాను. ఇది ఏంటంటే ఒక్కసారి ఇది డౌన్ అయిందనుకోండి, ఇప్పుడు ఇది కూడా నేను జయప్రకాష్ నారాయణ గారికి కౌంటర్ అని పెడితే లోపలికి వచ్చి చూస్తారు. లేదు ఆంధ్రప్రదేశ్ ఇదిగోండి అభివృద్ధి ఇది అంటే ఓ 3,000 4,000 వ్యూస్ దగ్గర ఆగిపోతాయి. అది మ్యాజిక్. కానీ మీరు నా ప్రతి వీడియో గమనించండి, మన గవర్నమెంట్ ఎలా ఫంక్షన్ చేస్తుంది, ఏం చేయాలనుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి థాట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, వారు డెవలప్మెంట్ ఎలా చేస్తున్నారు, వాళ్ళ ప్రజలకు ఏం చేస్తున్నారు, ఎలా గవర్నెన్స్ చేస్తున్నారు అన్నది ప్రతి వీడియోలో మ్యాక్సిమం నేను చెప్పుకుంటూనే వస్తున్నాను. ఏమంటే హెడ్డింగ్ కానీ తమ్మునేలు కానీ ఉండదు. మన వాళ్ళు ఏమంటారంటే అన్న ఎక్కడ ఇండస్ట్రీ ఎట్లా స్టార్ట్ అయింది అక్కడ పెట్టి ఇదంతా చేయండి అని, అవి కూడా చేస్తాం, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాము. నాకు ఇంకొకటి ఒక సోదరుడు పాపం మొత్తం ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు వెళ్ళి అన్ని ఫిషింగ్ హార్బర్లు, అన్ని పోర్టులు వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. నాకు ఈమెయిల్ పంపించారు, నాకు వాట్సాప్లో కూడా పెట్టాడు. కానీ అవన్నీ ఇవి చేసే టైం లేదు. ఒకటి నేను చేస్తాను, ఇదిగోండి పోర్ట్లు హార్బర్ అంటే 1000 వ్యూస్ 1500 వ్యూస్ వస్తాయి.
అంటే తప్పు ఎవరిది కాదండి, సమాజం ఎటు వెళ్తుంది. ఏదైనా ఒక వీడియోలో మసాలా ఉందా లేదా, ఉంటే నేను చూస్తా. అభివృద్ధి అన్నది మసాలా కాదు. కొందరు అడుగుతారు, అఫ్ కోర్స్ చూసేవాళ్ళు జెన్యున్గా చూస్తారు, తెలుస్తుందన్న అంటారు. అది కూడా నేను కాదన్ను, నేను చేస్తూనే ఉంటాను. బట్ నేను అనేది ఏంటంటే ప్రతి వీడియోలో మీరు గమనిస్తే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ గురించి కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ గురించి కానీ మనం చెబుతూనే ఉన్నాం, చెప్తాం కూడా, ఇంకా ఎక్కువ చెప్తాం. అండ్ నా ఉద్దేశం ఏంటంటే ఏప్రిల్ 1 నుంచి ఇక ఎలక్షన్ మోడ్లోకి వెళ్దాము. అండ్ నేను ఇంతవరకు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడినైనా కానీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓటేయండి అని చెప్పేసి ఎక్కడ అడుగుతూ వీడియోలు చేయలేదు, మీకు వాస్తవాలు చూపిస్తూ చేశాను. ఇక 1 ఏప్రిల్ నుంచి మాత్రం ఎస్ మొత్తం డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేసి నేను కూడా మా పార్టీకి ఎందుకు ఓటేయాలా అన్నది నేను అడగడం స్టార్ట్ చేస్తాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.